సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావును ఏపీ పోలీసులు నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేసిన ఘటనపై sangareddyలో పెద్ద ఎత్తున నిరసన వెల్లువెత్తింది. sangareddy పట్టణంలోని జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద మంగళవారం టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి Telangana State Union of Working Journalist అధ్యక్షుడు బండారు యాదగిరి నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏపీ పోలీసులు చట్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని అన్నారు. ఈ చర్యలు ప్రజాస్వామ్యానికి ముప్పుగా మారుతాయని చెప్పారు. కొమ్మినేని శ్రీనివాసరావు ప్రజా సమస్యల పరిష్కారంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తిని అరెస్టు చేయడం దారుణమని అన్నారు. జర్నలిస్టులు నినాదాలతో ఆందోళన వ్యక్తం చేస్తూ మానవ హక్కుల ఉల్లంఘనకు వ్యతిరేకంగా తమ గళం విప్పారు. వారు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వెళ్లి వినతిపత్రం సమర్పించారు. జర్నలిస్టుల ఐక్యత ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి కీలకమని వీరు అభిప్రాయపడ్డారు. రాజకీయ దురుద్దేశాలతో జర్నలిస్టులను లక్ష్యంగా చేయడం తగదని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు Vishnuvardhan Reddy, Yogananda Reddy, Sridhar, Sakshi senior staff reporter Balaprasad, Asif, Arif, Sivaprasad తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున సోమవారం నాడు హైదరాబాద్లో సాక్షి సీనియర్ జర్నలిస్ట్ గారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు దాదాపు యాభై సంవత్సరాల జర్నలిజం అనుభవం ఉన్న వ్యక్తిని ఏపీ పోలీసులు దుర్మార్గంగా, దారుణంగా, పాశవికంగా అరెస్టు చేసి తీసుకెళ్లారు. పత్రికా స్వేచ్ఛను పూర్తిగా హరించారు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. దీనికి నిరసనగా మేము sangareddy జర్నలిస్టులమంతా ఐక్యంగా ఈరోజు నిరసన చేపట్టాము. ప్రజాస్వామిక వాదులంతా ఈ దమనకాండను ఖండించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి జర్నలిస్టులు నిరంతరం పాటుపడుతున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా చాలామంది జర్నలిస్టులు జర్నలిజమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. అనేక సామాజిక రుగ్మతలను కూడా రూపుమాపడానికి కృషి చేస్తున్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వాల తప్పులను తెలియజేస్తున్నారు. మానవతా దృక్పథంతో వార్తలు రాసి పేదలు, ఎలాంటి అండాదండా లేని సామాన్య ప్రజానికానికి ప్రభుత్వ అండ దొరికే విధంగా కృషి చేస్తున్నారు. అలాంటి జర్నలిస్టుల పట్ల ఇటీవల కాలంలో ప్రభుత్వాలు దారుణంగా వ్యవహరిస్తున్నాయి. అధికారంలోకి రాకముందు ఒక తీరుగా, అధికారంలోకి వచ్చినాక ఇంకో తీరుగా వ్యవహరిస్తున్నాయి. ఈ చర్యలను మేమంతా ఖండిస్తున్నాము. ప్రతి ప్రజాస్వామిక వాదులు కూడా ఖండించాల్సిందిగా కోరుతున్నాము. తక్షణమే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని విడుదల చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏపీ పోలీసులు ఏదైతే ఎఫ్ఐఆర్ను నమోదు చేశారో దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాల్సిందిగా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన, జర్నలిస్టులు అందరి పక్షాన డిమాండ్ చేస్తున్నాం.